హాయ్ వ్యూయర్స్, నేను Sahasra, welcome to our channel. So ఇవాళ జూనియర్ ntr గారి బర్త్డే సందర్భంగా దేవరా సినిమాకి సంబంధించిన ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది. సో ఆయనకి విషెస్ చెప్తూ ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ ఫిలిం జర్నలిస్ట్ అయినటువంటి హేమసుందర్ గారు. ఆయన అడిగి ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ కానీ, ఈ సాంగ్ ఎలా ఉందో, అలాగే బర్త్డేకి సంబంధించిన సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయో ఇవన్నీ కూడా మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా వాళ్ళ టీం అంతా కూడా దేవరకు సంబంధించి ఒక సాంగ్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఎలా అనిపించింది మీకు ఆ సాంగ్ చూడంగానే?
ఈ సాంగ్ని నిన్ననే రిలీజ్ చేశారు. ఈరోజు పుట్టినరోజు అని చెప్పి నిన్ననే రిలీజ్ చేశారు వాళ్ళు. అంటే పాట అనిరుద్ధ్ రవిచంద్రన్ సంగీతం ఈ సినిమాకి మ్యూజిక్ డామినేట్ చేసింది సాహిత్యాన్ని. సాహిత్యం పాట వినపట్ల. ఒకటి రామజోగయ్య శాస్త్రి గారు పాట రాశారు, డెప్త్ ఉన్న పదాలు పెట్టి రాశారు, కానీ పాట అనేది బయటికి వినిపించేలాగా లేదు. మ్యూజిక్ డామినేషన్ వల్ల అనిరుద్ధ్ రవిచంద్రనే దీని సంగీతం మన జైలర్ తరహాలోనే కొద్దిగా అనిపించింది.
ఎవరు మ్యూజిక్ డైరెక్టర్?
ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎలివేషన్స్ కోసం రీ రికార్డింగ్ పరంగా అనిరుద్ధికి మంచి పేరు ఉందని చెప్పేసి పెట్టుకున్నారు కాబట్టి ఈ సినిమా హైప్ రావడానికి అనిరుద్ధ్ కూడా మ్యూజిక్ కూడా కొంత కారణం.
జనరల్గా తమన్ సాంగ్స్లో అలా ఉంటాయి, ఎక్కువ మ్యూజిక్ హైలైట్ అవుతుంది, అతని లిరిక్స్ తక్కువగా ఉంటాయి.
కానీ లిరిక్ అనేది సాహిత్యం అనేది వినపట్ల ఒకటి. తర్వాత ఇందులో అనిరుద్ధే పాడాడు పాట కూడా. అయితే హీరో ntr పుట్టినరోజు సంబంధించి రిలీజ్ చేస్తే ntr ఎక్కువ కనిపించాలి కానీ అనిరుద్ధిని ఎక్కువ చూపించారు దీంట్లో. ఇటు పక్కన ntr ని చూపిస్తున్నాడు ఎలివేషన్స్ కోసం, ఇటు పక్క ఎలివేషన్ కోసం అనిరుద్ధిని ఎక్కువ చూపించారు. అంటే దీనికి అనిరుద్ధ్ అనేవాడు దీనికి మ్యూజిక్ చేయాలని చెప్పాలనుకున్నాడో డైరెక్టర్ అంటే తెలియదు, కానీ
డిసప్పాయింటెడ్ కదా ఫ్యాన్స్ అందరికి.
ఫ్యాన్స్కి అందరికీ అనిరుద్ధికి ఈక్వల్గా అనిరుద్ధిని చూపించడం అనేది కొంత డిసప్పాయింట్మెంట్ అని చెప్పాలి. ఎందుకంటే సాంగ్ కూడా అంత క్యాచీగా అయితే లేదు. వినగా వినగా ఏమన్నా మంచి హైప్ వస్తుందని తెలియదు, కానీ అనుకున్నంతగా దేవరకి వాళ్ళు అనుకున్నంతగా అయితే ఈ పాటకి ఇవాళ అయితే హైప్ రాలా, కొద్దిగా మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది ఈ పాటకి. అలాగే ఈ సినిమాకి సంబంధించిన రిలీజ్ కూడా రేపు అక్టోబర్లో రిలీజ్ కాబట్టి దానికి సంబంధించిన ప్రమోషన్లో భాగంగా అనుకోవచ్చు, ntr గారి పుట్టినరోజు అనుకోవచ్చు. మొత్తానికి దేవర సాంగ్ అయితే రిలీజ్ చేశారు. devara trailer ఇవన్నీ ట్రైలర్లు అని ఎప్పటి నుంచో రిలీజ్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఈ పాటికి రిలీజ్ అయ్యి ఉండాలి సినిమా, వాయిదా పడిపోయింది. అయితే ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇది ఒకటి అప్డేట్ ఒకటి కాకుండా ప్రశాంత్ నీలు ntr డైరెక్షన్లో రాబోయే సినిమాకి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చింది.
అదేం సినిమా పేరు ఏమైనా ఐడియా ఉందా?
అది డ్రాగన్ అనే పేరు అని అనుకుంటున్నారు. అది డ్రాగన్ అని పెడతారా దేన్ని పెడతారా తెలియదు, కానీ మరి అంటే ఆగస్టులో సినిమా స్టార్ట్ అవబోతుంది అని చెప్పి ఇవాళ అధికారికంగా ప్రకటించారు. అలా ఆ ప్రకటన రాగానే మరి సలార్ 2 పరిస్థితి ఏంటి అనేది డౌట్స్ వచ్చినాయి. అందరూ ఏమన్నారంటే సలార్ 2 స్టార్ట్ అయిపోతుంది, కంటిన్యూగా సలార్ 2 జరుగుతుంది వర్క్ అన్నారు. మరి అప్డేట్ ఇచ్చారు, ntr గారికి సంబంధించిన అప్డేట్ ఇచ్చారు. అదొక కన్ఫ్యూజన్ అయితే ఉంది. అంటే సలార్ 2 వెళ్తుందా ముందు, NTRతో సినిమా ముందుకు వస్తుందా, ntr సినిమా ముందుకు వస్తే సలార్ 2 లేట్ అవుతుందా, ఈ డౌట్లన్నీ ఉన్నాయి. సలార్ 2 అసలు ఎంతవరకు కంప్లీట్ అయ్యింది, ఇంకెంత కంప్లీట్ అవ్వాలి, ఇలాంటి డౌట్స్ అని చాలామందికి వచ్చేసింది. ఇప్పుడు జూనియర్ ntr పరంగా చూసుకుంటే ఏంటంటే ఈ సంవత్సరం అక్టోబర్ 10 devara రిలీజ్ అవుతుంది పార్ట్ 1, మళ్ళీ దీనికి పార్ట్ 2 ఉంటుంది. తర్వాత వార్ 2 సినిమా చేస్తున్నాడు ఆయన హృతిక్ రోషన్తో కలిపి. ఆ సినిమా 2025లో రిలీజ్ ఉంటుంది వార్ 2. దాంతోపాటు ప్రశాంత్ నీల్ సినిమా మరి NTRది, అది ఎప్పుడు అవుతుంది ఏంటనేది తెలియదు. ఇట్లా అప్డేట్స్. మళ్ళీ త్రివిక్రమ్తో సినిమా చేయాల్సినవి ఉన్నాయి. ఇది ఓవరాల్గా అయితే ntr గారి బర్త్డే సందర్భంగా ఇవాళ వచ్చిన అప్డేట్స్
నిజానికి అంటే ఆయన బర్త్డే కాబట్టి చాలామంది ఫ్యాన్స్ అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు ఆయనకు సంబంధించిన ఏ అప్డేట్స్ వచ్చినా. మరి మీరు చెప్తున్న విధంగా చూసుకున్నట్లయితే ఆయన పాట అంత ఇన్వాల్వ్మెంట్ లేదు, క్యాచీగా లేదు, కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అని చెప్పాలి వాళ్ళ ఫ్యాన్స్కి.
అంతే. ఇంకా మరి హిట్ కోసం koratala siva తప్పిస్తున్నాడు. ఎందుకంటే koratala siva డైరెక్షన్లో జనతా గ్యారేజ్ తర్వాత వీళ్ళ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఇది, అందుకే హిట్ కావాలి. పైగా దీంట్లో జాన్వీ కపూర్ దేవర్లో శ్రీదేవి కూతురు. మరి శ్రీదేవి ntr కాంబినేషన్లో ఏమన్నా ఎన్టీఆర్ రామారావు గారు శ్రీదేవి కాంబినేషన్లో పాట ఏదైనా రీమిక్స్ చేస్తారా?
ఇంకో విషయం ఏంటంటే జాహ్నవి కపూర్ని ఐరన్ లెగ్ అని కూడా అంటారు. ఆవిడ తీసిన సినిమా ఒక్కడు కూడా హిట్ కాలేదు.
సొమ్మాడు సినిమా రిలీజ్ కాకుండానే నువ్వు ఐరన్ లెగ్ అని పేరు పెట్టి తిట్టకు. ఇంకా అమ్మాయికి సినిమాలు చాలా తెలుగులో మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి.
కానీ బాలీవుడ్లో ఎన్ని సినిమాలు తీసిందో ఒక్క సినిమా హిట్ కాలేదు.
సైఫ్ అలీ ఖాన్ విలన్ అంటున్నారు దీంట్లో. సైఫ్ అలీ ఖాన్ విలను, చాకు అని ఇంకా మలయాళీ నటుడు, అతను ఒక పాత్ర, మంచి మంచి ఆర్టిస్టులు, ప్యాడింగ్ అంతా బాగుంది. అయితే పూర్తిగా మాస్ కొన్ని సన్నివేశాలు చూపించాడు. పడవల మీద వచ్చే సన్నివేశాలని కంటికి మంచి కనువిందుగా ఉన్నాయి. అలాగే యాక్షన్ సన్నివేశాలు అంటే బీభత్సమైన యాక్షన్ అయితే ఉంది దీంట్లో. అంతా మాస్ మసాలా సినిమాలాగా కొరటాల రూపొందించాడని చెప్పుకోవాలి. అదే ఓవరాల్గా ఏంటంటే దేవర మీద హైప్ అయితే ఉంది. మరి రీచ్ అవుతాడా లేదా, పాన్ ఇండియా సినిమాగా దీన్ని చేస్తున్నారు కాబట్టి సోలోగా పాన్ ఇండియా సినిమా అని చెప్పొచ్చు. ఎందుకంటే RRR తర్వాత రామ్ చరణ్ చేశాడు కాబట్టి RRR తర్వాత మళ్ళీ సోలోగా జూనియర్ ntr సినిమా చాలా కాలం తర్వాత వస్తుంది కాబట్టి హైప్ అయితే ఉంది సినిమా మీద.
ఎగ్జాక్ట్లీ సార్, నిజంగానే ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్గా ఎదిగాడు జూనియర్ ntr గారు. సో తాతకు తగ్గ మనవడుగా ఇప్పటి వరకు ఆయన పేరు సంపాదించారు. ఎప్పుడు కూడా ఆ పేరు పెట్టుకున్నందుకు ఎక్కడ కూడా తలదించుకోని విధంగా ఎప్పుడు కూడా గర్వంగానే ప్రతి సినిమాగాను నటనలోగాను అన్నీ కూడా ప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. సో మరి మొత్తానికి ఈసారి దేవర సినిమా కూడా ఖచ్చితంగా సక్సెస్ఫుల్ కొట్టాలని మనం కూడా కోరుకుందాం. Once again happy birthday junior NTR గారు. Thank you sir.
Thank you.